అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్స్. ఊపిరితిత్తులు ఇబ్బందికి గురి చే- గురిపరిచే కాలుష్యము కాలుష్యము పెరిగిపోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. దీనివల్ల SARS రోగం ఒకప్పుడు విజృంభించింది. ఏదో తగ్గించామంటున్నారు కానీ తగ్గించలేదు. అండ్ SARS అంటే ఏమిటి? Severe acute respiratory syndrome. ఇది చైనాలో రెండు వేల మూడులో ప్రవేశించిందని లెక్కలు చెప్తున్నాయి. అప్పుడే మూడు వేల మంది జ జనాలు చనిపోయారు ఈ వ్యాధి వల్ల. అదే పరిస్థితి ఇప్పుడు మన మెట్రోపాలిటన్ సిటీస్ కాకుండా ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైజాగ్ నగరానికి కూడా వ్యాపించింది. ఇదేంటి వ్యర్థాలు పేరుకుపోవడం, ప్రజల యొక్క విజ్ఞాన రాహిత్యం, తర్వాత కోఆపరేట్ చేయకపోవడం, ప్ర ప్రభుత్వాలు నియంత్రణ లేకపోవడం, ఇవన్నీ కూడా కారణమవుతున్నాయి. అంటే ప్రస్తుత విశాఖ నగరంలో కాలుష్యం ఎంత పెరిగిపోయిందని దాని లెక్కలు ఎవరు, ఆరోగ్యపు లెక్కలు ఎవ్వరు అడగరు, ఎవరు చెప్పరు. అందరికీ.